ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మాగుంట చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో పార్లమెంటు సభ్యుడు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో దర్శి శివరాజ్ నగర్ ప్రాంతంలో ఈ నెల పదహారవ తేదీ శనివారం ఉదయం తొమ్మిది గంటలకు జిల్లా స్థాయి టీ టెన్ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుందని నిర్వాహకులు Achyut Kumar A D N news T V local channel reporter Jupalli కోటేశ్వరరావుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ సందర్భంగా దర్శి ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో పీసీఎల్ లోగోను సాగర్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డిలు ఆవిష్కరించారు. ఈ క్రికెట్ టోర్నమెంట్ లో మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, ద్వితీయ బహుమతి ముప్పై వేల రూపాయలు, బెస్ట్ బ్యాట్స్మెన్ కు ఐదు వేల రూపాయలు, బెస్ట్ బౌలర్ కు ఐదు వేల రూపాయలు, బెస్ట్ ఫీల్డర్ కు ఐదు వేల రూపాయలు, మ్యాన్ ఆఫ్ the series కు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి, వార్డు కౌన్సిలర్లు మేడం మోహన్ రెడ్డి, తుళ్ళూరి బాబు, అలవల అంజిరెడ్డి, దినకర్, పిసి రెడ్డి, జర్నలిస్ట్ రమేష్, బ్రహ్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా లెవెల్లో అన్ని కాన్స్టిట్యున్సీల్లో రన్ చేస్తున్నాము. అందులో భాగంగా మనకి మార్కాపురం, ఒంగోలు, కొండేపి కాన్స్టిట్యున్సీలో అయిపోయినాయి. నాలుగోదిగా మనం దర్శిలో స్టార్ట్ చేస్తున్నాము. ఈ Prakasam cricket league by Magunta అనేది కాన్సెప్ట్ ఏంటంటే, విలేజ్ లెవెల్లో ఉన్నటువంటి క్రికెట్ ఆడే పిల్లల్ని విలేజ్ లెవెల్ నుంచి జిల్లా లెవెల్కి, జిల్లా లెవెల్ నుంచి స్టేట్ లెవెల్కి, స్టేట్ లెవెల్ నుంచి ఆ పైకి తీసుకెళ్లే ఉద్దేశంతో మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి తనయుడు మాగుంట రాఘవరెడ్డి గారికి వచ్చిన ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని మనము మన పార్లమెంటు పరిధిలో అన్ని కాన్స్టిట్యున్సీల్లో జరుపుతున్నాం. ఈ Prakasam cricket league by Magunta అనేది ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి సంబంధించినటువంటి వారి పర్యవేక్షణలో అంపైర్స్ కానీ, ఈ టోర్నమెంట్ మేనేజ్మెంట్ కానీ అందరిని వాళ్ళ సలహాలు, వాళ్ళ సూచనలతోటి వాళ్ళ పరిధిలో వాళ్ళ తరపున మేము ఇక్కడుండి దీన్ని రన్ చేయడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో పార్టిసిపేషన్ చేసే ప్రతి టీంకి ఈ మాగుంట రాఘవరెడ్డి గారి సొంత నిధులతోటి వాళ్ళకి డ్రెస్సులు కానీ, ప్రతి టీంకి ప్రతి ప్లేయర్కి డ్రెస్సులు ఫ్రీగానే ఇస్తారు. అలాగే పార్టిసిపేషన్ చేసే టీంకి ఎంట్రీ ఫీజు అనేది ఏమి ఉండదు, ఫ్రీ పార్టిసిపేషను. మళ్ళా వీళ్ళకి కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి యాభై వేలు, సెకండ్ ప్రైజ్ ముప్పై వేలు, బెస్ట్ బ్యాట్స్మెన్, ఫీల్డరు, బౌలరు, ఇట్లా ఫీల్డింగ్ వీళ్ళందరికీ తలా ఐదు వేలు ఐదు వేలు మొమెంటోలు ఇవన్నీ ఇచ్చి, వీటిల్లో ఏ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఫైనల్స్కి వచ్చిన రెండు టీముల్ని, ఇప్పుడు ఏడు కాన్స్టిట్యున్సీలు అనుకోండి, ఏడు రెండు పద్నాలుగు టీములతోటి సంక్రాంతికి ఒంగోలులో mega cricket league by Magunta అనేది ఒకటి పెట్టి వాటిల్లో బాగా ఆడిన పిల్ల ప్లేయర్స్ని స్టేట్ లెవెల్కి తీసుకెళ్లేదానికి సహాయ సహకారాలు అందించడానికి పెట్టిన టోర్నమెంట్ అనమాట. దీని మెయిన్ ఉద్దేశం అనేది.